ఇక్కడ బాప్తిసానికి ముందు మనుషుల జీవితంలో కలుగవలసినటువంటి కార్యం ఏంటంటే మారు మనసు అని చెప్పబడింది. అనగా బాప్తిసం తీసుకునే ముందు వారు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు, ఆ మనసునంతా కూడాను వారు విడిచిపెట్టి యేసున పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందేటువంటి సాక్ష్యాన్ని వారు కలిగి ఉండాలి. ఈ బాప్తిసం యొక్క అనుభవంలో వ్యక్తపరచబడే సత్యం ఏంటంటే పరిశుద్ధ పరచబడినటువంటి అనుభవమే ఈ బాప్తిసం యొక్క సాక్ష్యం అన్నట్లుగా చూస్తాం. పాప క్షమాపణ అనగా అర్థం ఏంటంటే బాప్తిస్మము అనగా ముంచుట. ఈ ముంచినప్పుడు పాపానికి మనుషుడు లోకానికి శరీరానికి చనిపోతున్నటువంటి అనుభవమే ఈ పాప క్షమాపణ యొక్క అనుభవాన్ని చూస్తాం. లేదా తిరిగి లేపబడినప్పుడు వాడు నీతిమంతుడిగా లేపబడుతున్నటువంటి అనుభవాన్ని చూస్తాం. రోమాపత్రిక 4వ అధ్యాయం 25వ వచనంలో ఆయన మన పాపముల నిమిత్తం అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై ఆయన లేపబడను అని రాయబడాలి.